ఇంట్లో రెండు ప్రమాదమైన వస్తువులు ఉంటాయి. ఒకటి కరెంట్, ఒకటి సిలిండర్ ఒకటి. ఓకేనా?
హీటర్ హీటర్ కూడా.
హీటర్ కూడా.
ఓకే.
కాకపోతే ఏంటంటే కరెంటుకు సంబంధించింది మనకు బ్రేకర్ ఉంటుంది. ఒకవేళ ఏదైనా రూమ్లో సర్క్యూట్ అయితే దానికి సంబంధించిన బ్రేకర్ అయినా ఆఫ్ చేస్తుంది.
ఓకే.
మన సిలిండర్ మనం కరెంట్ నుంచి సేఫ్లో ఉన్నట్టే.
హ్మ్.
కానీ మన సిలిండర్కి అయితే మనకి ఎలాంటి బ్రేకర్ ఉండదు, ఏది ఉండదు. ఏదైనా ప్రమాదం జరిగితే కనుక బ్లాస్ట్ కావాల్సిందే.
హ్మ్.
సో మనకి ఏంటంటే ఇప్పుడు మనము సిలిండర్కి ఒక హెల్మెట్ లాగా ఒక గ్యాస్ ఫీ సేఫ్టీ డివైస్ అనేది మనం తీసుకురావడం జరిగింది.
హ్మ్.
సో అది ఏంటంటే ఎలాంటి ప్రమాదం అయినా ఎలాంటి లీకేజ్ అయినా ఒక బ్రేకర్ లాగా మనకు ఒక ఫీజు లాగా ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే సిలిండర్ కూడా చిన్న అవగాహన, మనకు సిలిండర్ కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అని కూడా తెలియదు తెలియదు చాలామంది తెలియదు తెలియదు.
హ్మ్. తెలుసు. ఆ! సరే, చాలామందికి తెలవది. ఏబీసీడీ అనే ఉంటాయి. ఆ!
కాబట్టి సిలిండర్ ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంటుంది అంటే ఈ మూడు పిల్లల్లో ఒక పిల్లలకు ఉంటుంది.
అవును.
ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ రాసింది ఏ ట్వంటీ సెవెన్ ఉంది.
ఆ!
ఈ ఏ అనేది ఏం చేస్తుంది అంటే ఈ రెండు వేల ఈ ఏ అనేది ఏందో నెలలను మెన్షన్ చేస్తుంది.
ఇరవై ఏడు. హ్మ్.
ఈ ట్వంటీ సెవెన్ అనేది ఏంటంటే ఇయర్స్ని మెన్షన్ చేస్తుంది.
ఓకే.
మనకు వన్ ఇయర్కు పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి పన్నెండు నెలలు నాలుగుగా డివైడ్ చేస్తారు.
అదే.
ఏబిసిడి నాలుగు మూల పన్నెండు. ఇది రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో ఫస్ట్ సంవత్సరంలో ఫస్ట్ మూడు నెలలు అయిపోతుంది.
వరకు వ్యాలిడిటీ ఉంటది. హ్మ్.
చూసుకొని మనం తీసుకోవాలి. దీనికి ఎందుకు ఎక్స్పైర్ డేట్ అంటే ఇది ఎల్పిజి అంటే లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ కాబట్టి, లిక్విడ్ అంటే వాటర్ రూపంలో ఉంటుంది కాబట్టి, ఇది ఇనుము కాబట్టి తుప్పు పట్టే అవకా తుప్పు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి, ఇంకోటి ఇది లారీలలో అక్కడికక్కడ ట్రాన్స్పోర్ట్లో కూడా ఎత్తేస్తారు కాబట్టి లో పైనుంచి ఇట్లా లోపల నుంచి అట్లా పట్టి అది డ్యామేజ్ అవుతుంది కాబట్టి మనము దానికి ఎక్స్పైర్ డేట్ పెట్టడం జరిగింది అన్నట్టు.
లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉంటుంది. అవును. ఇది అవుతుంది. ఇది కూడా డ్యామేజ్ అవుతుంది. అవును.
అట్లా అండి, ఇవన్నీ చూసి మనం తీసుకోవాలి.
అవును.
ఇంకోటి మన డివైస్, ఈ డివైస్ ఎట్లా వర్క్ చేస్తుంది, అసలు ఇది ఎందుకు తీసుకోవాలని, ఇది గ్యాస్ సేఫ్టీ డివైస్.
ఇది ఏం డివైస్?
గ్యాస్ను సంబంధించి ఎలాంటి ప్రమాదాలైనా మనకు కనికట్టనీకి ఇది మనకు ఒక ఫీజు లాగా వర్క్ చేస్తుంది.
ఓకే.
సిలిండర్లో ఎంత గ్యాస్ ఉందో మనకు తెలియదు, కానీ మన డివైస్ ఏం చేస్తుంది అంటే సిలిండర్ ఎంత గ్యాస్ ఉంది, ఎప్పుడు అయిపోతుంది, ఎన్ని రోజుల వరకు వస్తుంది మనకు ఇది చూపించడం జరుగుతుంది.
అవును.
ఫుల్ గ్యాస్ ఉంటే ఈ మీటర్ ఇక్కడ ఉంటుంది.
సిలిండర్. ఓకే.
ఎప్పుడైతే తగ్గుకుంటా తగ్గకుండా ఎప్పుడైతే రెడ్ మీదకి వస్తుందో అప్పుడు మనం ఆల్రెడీ బుక్ చేసుకోవాలి తొందర.
తొందర.
ఇప్పుడు సేమ్ మన బైక్ లాగా పెట్రోల్ ఇట్లా ముళ్ళు కొట్టుకుంటుంది కార్లో అయితే, కార్లో కూడా పెట్రోల్.
ఓకే.
సో ఇది రాగానే మనకు అయిపోతుంది, మనం తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఎక్కడున్న ఈ మీటర్ అనేది డైరెక్ట్ కట్ ఆఫ్ చేసి ఇక్కడ ఫస్ట్ ఫస్ట్కి వస్తుంది ప్రమాదాలు జరిగేది ఉంటే అట్లా అన్నట్టు.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా మనకు గ్యాస్ సేఫ్టీ ఎంత ఉంది ప్రమాదాల నుంచి కాపాడడానికి ప్రతి ఇంటికి సిలిండర్ ఉన్న వాళ్ళకి అవసరం. ఇంకోటి ఏంటంటే మనకు సిలిండర్ నుంచి ఆరు వందల నలభై నలభై పౌండ్ల స్పీడ్ తోటి మనకు గ్యాస్ అనేది ఫోర్స్ తోటి రావడం జరుగుతుంది.
ఫోర్స్ తోటి వస్తుంది. అవును. అవును.
ఇంట్లో వాడే స్టవ్లను మనం డొమెస్టిక్ స్టవ్స్ అంటాం, అవిట్లకు జస్ట్ నూట అరవై స్పీడ్ అయితే సరిపోతుంది.
సరిపోతుంది.
సో ఈ రెగ్యులేటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు మూడు వందల నలభై తగ్గిస్తుంది.
అంటే హాఫ్ వరకు అంటే నెల వచ్చేది రెండు నెలలు వస్తుంది, రెండు నెలలు వచ్చేది మూడు నెలలు వస్తుంది.
వస్తుంది.
అదే కమర్షియల్ సిలిండర్కు వచ్చే ఫోర్సు మన డొమెస్టిక్ సిలిండర్కు ఫోర్స్ తోటి
స్టవ్ చిన్నది కాబట్టి అంత స్పీడ్ అవసరం లేదు, అవసరం లేదు. ఇది ఏంటంటే త్రీ ఫార్టీ తగ్గిస్తుంది. మన డివైస్ ఏం చేస్తుందంటే ఇంకా దీనికి నూట అరవై స్పీడ్ పౌండ్ల స్పీడ్ కావాలి కాబట్టి మన డివైస్ అనేది నూట అరవై పంపిస్తుంది.
ఓకే.
పంపించడం వల్ల మనకు మనకి గ్యాస్ అనేది ఒక పదిహేను రోజులు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది అట్లా అన్నాడు.
గ్యాస్ సేఫ్టీ అవుతుంది. ఓకే.
సో ఇది ఈ విధంగా ఇప్పుడు మనకు ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ లేకుండా కనుక త్రీ త్రీ ఫార్టీ స్పీడ్ తోటి బయటకు వస్తుంది గ్యాస్ అట్లా అన్నాడు. సో ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ పాలు పెడతాం, ఇంకో స్టవ్లో మనం రైస్ పెడతారు. రైస్ వంగి ఒకవేళ అది ఆఫ్ అవుతుంది ఒక పొయ్యి, ఇంకొక పొయ్యి రన్నింగ్లో ఉంటుంది. దాని నుంచి వచ్చే గ్యాస్ ఇక్కడ మంట ఉంటుంది కాబట్టి రెండు అంటుకొని ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి.
జరగాల్సి ఉంటుంది.
సో మన గ్యాస్ సేఫ్టీ డివైస్ ఉంటే ఏంటంటే అలా ఆఫ్ అయినా కూడా వాళ్ళు గంట వరకు వచ్చినా కూడా ఈ పొయ్యి నుంచి గ్యాస్ రాకుండా ఆపుతుంది.
ఆపేస్తుంది. అంటే ఒక స్టవ్, రెండు స్టవ్లు ఉంటే ఒక స్టవ్ మీద బియ్యమో ఏదో పెట్టినాము, రెండో స్టవ్ మీద పాలు పెట్టినాము, కానీ రెండు ఆన్లో ఉన్నాయి.
ఒకదాని పాలు పెట్టినాం
మన ఆడోళ్ళు ఏదో పని మీదనో ముచ్చట పెట్టుకుంటూ ఆడ కూర్చున్నారు, ఇది మర్చిపోయిర్రు, లేదా పొరగాళ్ళతో ఆడుకుంటున్నాం బిజీ బిజీ ఉంటారు కాబట్టి పట్టించుకునే అవకాశంలా ఆ పాలు వంగి గ్యాస్ అట్లాగే లీక్ అవుతూ ఉండే అవకాశం ఉంటుంది.
మార్నింగ్ టైంలో బిజీ ఉంటారు కాబట్టి
కానీ ఈ డివైస్ పెట్టడం వల్ల ఆటోమేటిక్గా అది కట్ ఆఫ్ అయిపోతుంది, అది బ్రేకర్ చేస్తుంది.
కట్ ఆఫ్ చేస్తుంది. ఒకటి రన్నింగ్ ఉంటుంది, ఒకటి కట్ ఆఫ్ ఉంటుంది,
ఆ బియ్యంది బ్రేకర్ రన్నింగ్ ఉంటుంది. ఏదైతే పొంగి ఇట్లా మనకు స్పాయిల్ అవుతుంటుందో గ్యాసు అది బ్రేక్ చేస్తుంది.
ఆఫ్లో ఉంటుంది. అట్లా ఉంటుంది.
ఆ స్పెషాలిటీ ఉంటుంది దీనికి.
ఇంకోటి ఏంటంటే ఒకవేళ పైప్ ఊసిపోయినా కూడా డైరెక్ట్ ఆఫ్ చేస్తుంది, పైప్ తెగిపోయినా కూడా ఆఫ్ చేస్తుంది, తెగిపోయినా ఆఫ్ చేస్తుంది, కట్ అయినా కూడా ఆఫ్ చేస్తుంది.
పైప్ ఊసిపోయినా ఆఫ్ చేస్తుంది. ఓకే, పైప్ కట్ అయితే
ఇవన్నీ నిజాలు.
రెగ్యులేటర్ నుంచి లీక్ అయితే
రెగ్యులేటర్ నుంచి లీకేజ్ కాదు. మనకు ఫీజు అనేది మనం ఎక్కడ ఫీడ్ చేస్తామంటే సిలిండర్కును రెగ్యులేటర్ మధ్యలో ఫీజ్ ఫీజ్ ఫీడ్ చేస్తాం.
ఓకే,
సేమ్ మన మెయిన్ మెయిన్ వైర్ నుంచి కరెంట్ ఎక్కడికి వస్తుంది? మీటర్లకు వస్తుంది.
మీటర్కి వస్తుంది.
మీటర్ నుంచి మన ఇంట్లోకి వస్తుంది. మధ్యలో ఫీజు ఎక్కడ ఉంటుంది? మీటర్ దగ్గరనే ఉంటుంది.
ఓకే,
సో మనము ఫస్ట్ డివైజ్ అనేది సిలిండర్కి ఫీడ్ చేస్తాము, తర్వాత రెగ్యులేటర్ ఫీడ్ చేస్తాము.
కాబట్టి కాబట్టి రెగ్యులేటర్ వల్ల ఏ విధమైన మనకేం ప్రాబ్లం లేదు.
రెగ్యులేటర్ నుంచి ఎలాంటి వచ్చినా కూడా మన ఫీజు అనేది ఉండదు కాబట్టి ఫీజు అనేది డైరెక్ట్ ఆఫ్ చేస్తుంది.
ఓకే
ఇవన్నీ నిజాలు కాదా మనం డైరెక్ట్ లైవ్లో మంట పెట్టి చూద్దాం. ఓకేనా?
ఓకే,
ఫస్ట్ మనం సిలిండర్కు డివైజ్ అనేది మన రెగ్యులేటర్ లాగానే ఫీడ్ చేయాలి, అంతే, ఏం లేదు. ఇట్లా ఇట్లా ఫీడ్ చేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి చెప్పండి. అది రెగ్యులేటర్
ఇది సేమ్ మన సిలిండర్ నా అదే ఇట్లా పెట్టేసుకోవాలి.
ఓకే
ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇది మన సిలిండర్ ఫీడ్ చేయాలి.
ఓకే,
ఇట్లా రెగ్యులర్గా రెగ్యులేటర్ ఎట్లా ఫీడ్ చేస్తారో అట్లనే ఇది ఫీడ్ చేయాలి.
ఖతం. అలా ఏం సింపుల్ విషయం ఇది కాదు,
సింపుల్ ఇది. కొందరు దీంట్లో ఏమో ఉంది అనుకుంటారు, ఏం లేదు,
ఫిట్ అయిపోయింది.
ఇది ఫిట్ అయిపోయింది. మనం ఇక్కడ ఇది దీనికి పెట్టేసుకోవాలి. నాకు పెట్టుందా? వచ్చింది వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ టైం సిలిండర్కు మన గ్యాస్ ఫీజ్ సెట్ చేసినప్పుడు ఇది ఆన్ చేయాలి, మన డివైస్ ఆన్ చేయాలి, రెండు ఆన్ చేయాలి.
రెండు డివై
ఇవి రెండు ఆసిన ఆన్ చేసినా కూడా గ్యాస్ అనేది రాదు. ఫస్ట్ టైం మనం డివైస్ ఫిట్ చేసిన టైం అప్పుడు ఈ మీటర్ ఉంది కదా, దీన్ని రెండు సార్లు ఇట్లా ప్రెస్ చేస్తేనే, ఇట్లా రెండు సార్లు ఇట్లా ప్రెస్ అంతే, పుష్ ఇట్లా ప్రెస్ చేస్తేనే మన గ్యాస్ అనేది సిలిండర్లో ఇంత గ్యాస్ ఉందని చూపించుకుంటూ మనకు మనకు గ్యాస్ అనేది సప్లై చేస్తుంది.
ఎట్లా రెండు సార్లు. ఓకే ఓకే, మన ఈ రెండు ఓపెన్ చేయాలి, రె రెగ్యులేటర్ ఓపెన్ చేయాలి, మనది ఈ డివైజ్ రెండు ఓపెన్ చేసి ఇది ఏదైతే ఈ బటన్ ఉందో దాన్ని రెండు సార్లు ప్రెస్ చేయాలి.
రెండు ఓపెన్ చేసి ఈ డివైస్ను ఇట్లా రెండు సార్లు ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయాలి, గ్యాప్ గ్యాప్ లేకుండా రెండు సార్లు ప్రెస్ చేస్తే సిలిండర్ ఎంత గ్యాస్ ఉంది చూపించుకుంటే అప్పుడు సిలిండర్ ఓపెన్ అయితే స్టవ్కి వస్తుంది.
ప్రెస్ చేస్తే అప్పుడు గ్యాస్ ఓపెన్ అవుతుంది. రైట్, వచ్చేసింది, స్టవ్కి వచ్చేసింది.
అట్లా ఇప్పుడు మనము అందరిలాగానే స్టవ్కి వచ్చేసింది. మనం స్టవ్ ఆన్ చేస్తాం ఇట్లా.
ఈ విధంగా మనము దీని మీద పాలు పెట్టినాము. రెండు స్టవ్ ఉంటుంది కాబట్టి మనం డెమో కోసం సింగిల్ స్టవ్ వాడుతున్నాం. ఇంట్లో రెండు ఉంటాయి. దీని మీద పాలు, దీని మీద మనం రైస్ పెడతాం. మనకు మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్ పోలే టైం ఉంటే బిజీ ఉంటారు కాబట్టి ఇది వంగి ఒకటి ఆఫ్ అయింది, ఒక రన్నింగ్లో ఉంది ఇక్కడ, ఇది ఆఫ్ అయింది, ఇట్లా ఆఫ్ అయింది.
ఏదో బిజీ ఉంటారు, ఏదో కోపం.
ఆఫ్ అయినప్పుడు ఏం చేస్తాడు,
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు ఆఫ్ చేసినా కానీ గ్యాస్ లీక్ అవుతుంది.
ఇది ఏంటంటే
జనరల్గా డివైస్ పెట్టకుండా లీక్ అవుతుంది. ఇప్పుడు లీ లీక్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడు కాదు, స్మెల్ వస్తుంది.
లీక్ అవుతుంది. లీక్ ఇప్పుడు అయితే లేదు కానీ ఓన్లీ స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది. దీనిలో ఏంటంటే సిలిండర్ లీక్ అవుతుందని తెలుసుకోనికి మనకు ఒక బ్యాడ్ స్మెల్ నింపుతారు.
ఓకే,
ఆ ఓన్లీ ఆ బ్యాడ్ స్మెల్ వస్తుంది తప్ప మంటను ఇచ్చే లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అనేది బ్రేక్ చేస్తుంది, బ్రేక్ చేస్తుంది.
బ్రేక్ చేస్తుంది. ఇప్పుడు మనము ఒక ఒకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ చేయండి.
ఇప్పుడు మనం ఇప్పుడు బంద్ చేసి ఇంతసేపు అయింది, నేను చెప్పేది చెప్పిన మొత్తం ఒకసారి బంద్ చేసినాం మనం.
అర్థమైంది, మళ్ళీ చేసినాం.
లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ కాబట్టి మనం అది గాలి కంటే బరువు ఉంటుంది కాబట్టి ఇక్కడనే వేరుకపోతుంది, పైకి పోదు.
ఓకే,
అర్థమైందా? ఇక్కడ పడేది ఉంటే ఇప్పుడు మనం ఒకవేళ ఆఫ్ అయితే మనం వచ్చి ముట్టిస్తే ఏమైతే ఇది బగ్గుమని లేస్తుంది. ఇప్పుడు డివైస్ ఉంది కాబట్టి మనం దగ్గరకు వచ్చి ఇప్పుడే వచ్చి ముట్టించినట్టు స్టార్ట్ అవుతుంది.
బగ్గుమంటలేస్తుంది.
ఇట్లా చూడండి, ఇగో మనం ఇదంతా దింపుతున్నాం,
ఒకవేళ ఆ డివైస్ లేకపోతే బగ్గుమంటది.
బగ్గుమంటుండే ఇక్కడ దాకా దింపుతున్నాం, ఈ దాకా దింపుతున్నాం.
మళ్ళీ ఒకసారి
ఇదేంది పైన దాకా కూడా పెట్టినాం, లీక్ అయితే అంటుకోవాలి కదా,
బగ్గుమనాలి,
డివైస్ ఉంది కాబట్టి రాదు. ఎప్పుడైతే మనం ఇప్పుడే వచ్చి ముట్టించినట్టు ఇగో దగ్గరకు పోతేనే అంటుకుంది, ఇంకా కూడా అంటుకుంటుంది చూడండి. ఇగో ఇంత ఇప్పుడే వచ్చి ముట్టించినట్టు స్టార్ట్ అయింది. ఇది డివైస్ పనితనం. డివైస్ లేకపోతే ఇట్లా అనే వరకు భగ్గుమని లేస్తుండే ఇది.
బగ్గుమని లేస్తుంది, అంటుకుంటుంది.
ఇంకోటి ఇట్లా నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం సురక్ష పైపులు వాడతాం. ఇక్కడ ఏంటంటే ఇదంతా ఎంత స్ట్రాంగ్ ఉన్నా, స్టీల్ ఉన్నా ఏది ఉన్నా ఎంత స్ట్రాంగ్ ఉన్నా కూడా ఏమవుతుందంటే ఇక్కడ మనోళ్ళు ఒక్క పొద్దున్నప్పుడు కడుగుతూ ఉంటారు. కడిగినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ దానికి రబ్బర్ ఉంటుంది సురక్ష పైపు, అది పర్రెలు పెడతా ఉంటుంది.
అవును అవును అవును.
మళ్ళీ అలా రేకు ఉంటుంది కాబట్టి ఆ వాటర్కి ఏమవుతుంది అది కూడా తుప్పు పడుతుంది.
ఓకే.
ఇదంతా బాగానే ఉంటుంది, విషయం అంతా గిన్నె ఉంటుంది. ఎంత పెద్ద సురక్ష పైప్ అయినా కనుక ఇట్లా అన్నాడు. అప్పుడు కొన్ని కొన్ని రోజులు చాలా సంవత్సరాలు వాడతారు దాన్ని, ఒక వన్ ఇయర్ కంటే ఎక్కువ వాడద్దు, కానీ కొన్ని సంవత్సరాలు వాడతారు తెలియక. అప్పుడు ఇది ఊసిపోవడం కానీ ఇళ్ళకి వెళ్ళి గ్యాస్ లీక్ కావడం కానీ ఏదైనా ప్రమాదం కూడా జరగచ్చు. ఇంకొకటి ఇలాంటి ఇక్కడ దీనివల్ల వెళ్తుంది. ఇంకోటి రెగ్యులేటర్ నాజిల్ ఉంటుంది.
అవును,
ఎన్నిసార్లు వంట చేస్తే అన్నిసార్లు ఆన్ చేసి కూడా ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేయడం ఏమైతుంది, ప్లాస్టిక్ కాబట్టి అది అరిగిపోయి ఇక్కడ కూడా ఇక్కడికి వెళ్ళి కూడా గ్యాస్ లీకేజ్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది.
ఆఫ్ చేసాను. బ్లాస్టింగ్ అయ్యా
అలాంటివి జరిగితే మనకు డివైస్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి దీని నుంచి లీకేజ్ అయినా ఇక్కడ ఏది జరిగినా కూడా డివైస్ అనేది ఆఫ్ చేస్తుంది, ఆఫ్ చేస్తుంది.
ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తుంది.
ఒకసారి ఇక్కడ డివైస్ ఆన్లో ఉంది కదా, ఇక్కడ ఇది మీటర్ చూపి ఎక్కడ ఉంది, మధ్యలో ఉంది, అర్థమైందా?
మధ్యలో ఉంది, ఆఫ్ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ చిన్నగా దీనికి ఇక్కడ ఎలుకలు కొరికినో లేకపోతే వీళ్ళు కడగడం వల్ల ఒక్క పొద్దున్నప్పుడల్లా కడగడం వల్ల ఇక్కడ ఏదో జరిగింది, చిన్నగా లీకేజ్ అవుతుంది అనుకుందాం.
అవునవును.
ఇది ఏంటంటే just ten percent gas leakage అవుతుంది అంతే.
సో
ఇది ప్రమాదానికి సంకేతం కాదు కాబట్టి మన డివైస్ అనేది మనకు ఆఫ్ కాలేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇప్పుడు ఇక్కడ లీక్ అవుతుంది చిన్నగా ఇట్లా,
హ్మ్. అదే పెద్దగా అయితే బ్లాస్ట్ అయ్యి మొత్తం అంటుకుంటుంది ఇక.
ఇది ఎంత స్పీడ్? నూట అరవై స్పీడు. కొంచెం ఫోన్ అడే.
హ్మ్.
ఇది ఎంత స్పీడు? నూట అరవై స్పీడు.
ఓకే.
అదే మూడు వందల నలభై పౌండ్ల స్పీడ్ అయితే ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా పోతుంది.
మొత్తం బట్టలు గిట్ట
ఇంత మంట వచ్చినప్పుడు మన ఆడోళ్ళు దీన్ని ఆపాలని చూస్తారా, భయపడి ఎగబడతారా, పారిపోతారు.
పారిపోతారు. బ్లా
అప్పుడు ఇది ఖాళీ ఖాళీ ఏమైతే దూసిపోయి ఇక్కడ దాకా పోయి బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
బ్లాస్ట్ అయిపోతది.
సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఐదు ఈ హోల్ పెద్దగా చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఉంది మీటరు? ఆన్లో ఉంది.
ఆన్‌లో ఉంది.
నేను ఈ హోల్ను ఇంకా పెద్దగా చేస్తున్నా, ఆటోమేటిక్గా ఇది బ్రేకప్ చేస్తుంది, ప్రమాదానికి జరుగుతుందని చెప్పి.
హ్మ్.
ఇక్కడ చూపి, అది ఎక్కడ పోయింది?
బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్ అయింది.
బ్రేక్ డౌన్ అయింది. బ్రేక్ డౌన్ అయిందా?
అవును.
అయింది. ఇక్కడ గ్యాస్ అనేది గ్యాస్ అనేది రాదు.
గ్యాస్ పోతా ఉన్నది. గ్యాస్ లీక్ అయితా ఉన్నది. అయినా గాని రాదిగ.
ఇక్కడ ఆల్రెడీ ఇది మనకు ఫీజు అనేది గ్యాస్ అనేది సప్లై టోటల్ బంద్ చేసింది.
బంద్ చేసింది.
కొందరికి ఇంకా డౌట్ ఏముంటుంది అంటే గ్యాస్ వస్తుంది కావచ్చు, సార్ మ్యాజిక్ నేర్చుకుంటూ మ్యాజిక్ చేపిస్తున్నాడు అని డౌట్ ఉంటుంది.
హ్మ్.
అయినా ఉంటే మనము ఆన్ చేసి చూస్తున్నాం. మరి గ్యాస్ వస్తే కనుక మనకు మంటలు రావాలి, రావడం లేదంటే ఇక్కడ డివైస్ పనితనం.
మంట రావాలి. అవు.
ఓకేనా?
Ex ఎక్సలెంట్ డివైస్.
device పనితనం ఇక్కడ ఇట్లా ఎప్పుడైతే మనకి ఎప్పుడు గ్యాస్ వస్తుందంటే ఇక్కడ ఎలాంటి లీకేజ్ లేనప్పుడు మనకు గ్యాస్ అనేది ఎంత తొందరగా మన గ్యాస్ ఆఫ్ చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను హోల్ బ్రేక్ చేసిన, ఇప్పుడు ఇక్కడ ఎలాంటి లీకేజ్ లేదు కాబట్టి మన గ్యాస్ సేఫ్ డివైస్ అనేది ఇట్లా ఆన్ చేస్తున్నా.
హ్మ్.
ఆన్ అయిందా?
ఓకే.
కనిపిస్తుందా?
ఆ! టూ సైడ్ టూ సైడ్ రెండు సార్లు కొట్టినావు కదా! హ్మ్.
ఆన్ అయింది.
ఆన్ అయింది.
ఎందుకు ఆన్ అయింది? మరి స్టవ్ పెట్టలేం కదా, ఆన్లో ఎందుకు ఉందంటే ఇక్కడ ఎలాంటి లీకేజ్ లేదు కాబట్టి, ప్రమాదం లేదు కాబట్టి ఆన్లో ఉంది. ఇప్పుడు నేను ఈ హోల్ను ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అవుతుంది.
హ్మ్.
చూడండి, ఇక్కడ ఓపెన్ చేసినాం, ఇక్కడ ఆటోమేటిక్గా బ్రేక్ డౌన్ అయింది,
ఆటోమేటిక్‌గా బ్రేక్ డౌన్ అయింది. అంటే గ్యాస్‌ను ఆపేసింది.
ఆఫ్ చేసింది. లీకేజ్ అయితే ప్రమాదం జరుగుతుంది కాబట్టి బ్రేకర్ పడిపోయింది.
బ్రేకర్ బ్రేకర్ పడిపోయింది.
అట్లా అన్నట్టు.
ఓకే.
ఇట్లా ఎన్ని ఎన్ని సెకండ్లలో మనకు ఆఫ్ చేస్తుంది అంటే సరే మనం చూద్దాం. ఇప్పుడు మన ఇంట్లో రెండు వైర్లు ఫేజ్ న్యూట్రల్ టచ్ అయినాయి, మనం దాన్ని సెట్ చేయకుండా ఫీజ్ చేస్తూ ఉన్నాం.
హ్మ్. అవు.
అదేం చేస్తుంది, నువ్వు ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు కొట్టేస్తుంది.
కొట్టేది.
ఎందుకంటే రెండు వైర్లు టచ్ అయినాయి, ఫస్ట్ అది సెట్ చేసినాక మనం ఫీజ్ వేయాలి కదా.
హ్మ్.
మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ లీకేజ్ ఉంది అయినా కూడా గ్యాస్ ఫీజ్ ఆన్ చేస్తాం మనం.
హ్మ్. అవును.
అప్పుడు ఏం చేస్తుంది అంటే అది ఆఫ్ చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
అట్లా ఇప్పుడు మనం జస్ట్ అగ్గిపెట్టు అయితే ఇట్లా నేను ఆన్ చేసినప్పుడే వస్తుంది. ఎంత తొందరగా కట్ ఆఫ్ చేస్తుంది చూడండి. ఇట్లా ఇట్లా మనం ఆన్ చేసినప్పుడు వస్తుంది, తర్వాత ఆఫ్ అవుతుంది. ఎందుకు? ప్లస్ మైనస్ వైర్లు మనం సెట్ చేయలేము, ఫ్యూజ్ ఆన్ చేస్తున్నాం. అప్పుడు ఎన్నిసార్లు ఎత్తాను సార్లు ఫ్యూజ్ కొట్టేస్తూనే ఉంటుంది. అట్లా ఈ విధంగా మాన్యువల్గా మనిషి వచ్చి ఆన్ చేస్తుంది కాబట్టి నేను గ్యాస్ పంపిస్తా అని చెప్పి అప్పుడు గ్యాస్ రిలీజ్ చేస్తున్నాను. ఇట్లా
ఆటోమేటిక్ దాన్ని పెట్టేసుకుంటే అయిపోతుంది.
అయిపోయింది గ్యాస్ మీద. మనం ఒత్తినప్పుడే వస్తుంది అంటే ఇప్పుడు చూసినావుగా లైటర్ ఇట్లా ఒత్తినప్పుడే వస్తుంది, తర్వాత ఆఫ్ అవుతుంది మాన్యువల్ వచ్చింది కాబట్టి. ఇది దీని పనితనం ఇది ఇట్లా అన్నట్టు. ఎన్ని సెకండ్లు అంటే మనం కళ్ళు మూసి తెరిచేలోపు ఆటోమేటిక్గా గ్యాస్ కట్ ఆఫ్ చేస్తుంది మన డివైస్ అనేది.
ఓకే ఓకే.
అట్లా
దీనికి ఏమైనా ఇన్సూరెన్స్ ఉంటుందా?
ఇన్సూరెన్స్ ఉంటుంది. మన డివైస్ ఉండంగా కూడా ఏదైనా ప్రమాదం జరిగితే ఈ డివైస్ వల్ల ప్రా డివైస్ వల్లనే సిలిండర్ పేలిందని వాళ్ళు వచ్చిన వాళ్ళు నిర్ధారణ చేస్తే మనకు మన ఫైవ్ ఫైవ్ ఐదు కోట్ల ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే మన ఐదు కోట్లు ఉంటుంది.
ఐదు కోట్ల
కానీ డ్యామేజీని ఎంత ఉందన్నది ఇప్పుడు నాది ఉన్నది, నాది పది లక్షలు వెళ్ళే పది లక్షల వరకు మనకు క్లెయిమ్ అవుతుంది.
కొంచెం పెద్ద ఇల్లు ఉంటే
కొంత పెద్దోళ్ళు ఆరు కోట్లు ఐదు కోట్లు ఇల్లు ఉంటుంది, మనకు ఐదు కోట్లు క్లెయిమ్ అవుతుంది.
ఆ డబ్బులు గిబ్బులు బంగారం అని కాలిపోతాయి. అప్పుడు
ఇల్లు వాల్యూని బట్టి ఎంత నష్టమైందో అంతే ఇస్తారు. లక్ష రూపాయల ఇల్లుకు ఐదు లక్షలు అయితే ఇవ్వరు, డ్యామేజ్ని బట్టి ఇస్తారు అన్నట్టు. అట్లా మ్యాక్సిమం ఇస్తారు మన కంపెనీ అనేది.
ఐదు కోట్ల వరకు మ్యాక్సిమం ఇస్తారు.
ఆల్రెడీ మనకు పాలసీ బాండ్ నెంబర్ పాలసీ నెంబర్తో సహా మనకు బాండ్ కూడా వస్తుంది.
బాండ్ కూడా వస్తుంది.
అట్లా
దీని అడ్రస్ మొత్తం ఉన్నది sir.
The new India company వాళ్ళు మనకు ఫైవ్ సిఆర్ పాలసీ కంపెనీ మనకు హోలిస్తారంటే the new India వాళ్ళ కంపెనీ వాళ్ళు.
Okay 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 okay.
అట్లా అలా కాకుండా ఇంకా మనం డైరెక్ట్ సిలిండర్ పెట్టి కూడా మనం చూపించచ్చు. రెగ్యులేటర్ లేకుండా డైరెక్ట్ సిలిండర్ పెట్టి కూడా మనం చూపించచ్చు. ఇట్లా
కొద్దిగా లీక్ అయినట్టుంది.
అత్తలేదు.
ఫ్యూజులు ఫిట్ చేసి వెళ్ళడం జరుగుతుంది. అట్లా ఇది.
Okay sir.
ఈ ఒక్క డివైస్ ఉండడం వల్ల మా తెలిసిన వాళ్ళ ఇంట్లో పెద్ద ప్రమాదం తప్పింది. ఇదేంటో చెప్తా, వీడియోని ముందు సేవ్ చేసుకోండి. గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఒక్కరింట్లో ఈ డివైస్ ఉండాలి. దీని పేరు గ్యాస్ సేఫ్టీ డివైస్. దీని వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు మీరు. నెంబర్ వన్, ఈ డివైస్ తో సిలిండర్ లో గ్యాస్ ఎంత ఉందనేది చాలా క్లియర్ గా చూడొచ్చు. సో దీని వల్ల గ్యాస్ అనేది చాలా సేవ్ అవుతుంది. నెంబర్ టూ, మన స్టవ్ కున్న పైప్ సడన్ గా ఇలా కట్ అయిపోయినప్పుడు ఈ డివైస్ సిలిండర్ లో ఉన్న గ్యాస్ ని ఆటోమేటిక్ ఆఫ్ చేస్తుంది. సో ఇలా కూడా మనం గ్యాస్ ని చాలా సేవ్ చేయొచ్చు. నెంబర్ త్రీ, ఈ డివైస్ వల్ల ట్వంటీ పర్సెంట్ గ్యాస్ ని సేవ్ చేసుకోవచ్చు. సో ఒక five to seven days gas అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీని వల్ల సిలిండర్ బ్లాస్ట్ జరిగే ఛాన్సెస్ లేవు, ఎందుకంటే దీన్ని రెడీ చేసింది గ్యాస్ సేఫ్టీ ఇండియా లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు. ఈ డివైస్ ఆన్లైన్ లో ఎక్కడ దొరకదు మీకు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేస్తే వీళ్ళే మీ ఇంటికి వచ్చి మరీ లైవ్ గా డెమో ఇచ్చి ఫిట్ చేస్తారు. ఈ డివైస్ రెస్టారెంట్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపించుంటే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్.